Welcome to studiontelugu. భారత ఉపరాష్ట్రపతి శ్రీ సిపి రాధాకృష్ణన్ బుధవారం రాత్రి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయం వద్దకు చేరుకోగానే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్, T T D chairman Shri B R Naidu ఆయనకు స్వాగతం పలికారు.
అనంతరం ఆలయానికి వెళ్లి ధ్వజస్తంభానికి నమస్కరించుకొని శ్రీవారిని దర్శించుకున్నారు. వకుల మాత, విమాన వెంకటేశ్వర స్వామి, భాష్యకార్ల సన్నిధి, యోగా నరసింహ స్వామివారిని దర్శించుకున్నారు. ఉపరాష్ట్రపతి శ్రీ సిపి రాధాకృష్ణన్ కు టీటీడీ ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ దర్శన ఏర్పాట్లు చేశారు.
గురు.
పాట ఒకసారి.